నమస్తే అండి. ఇదంతా దర్భగడ్డి బాగా పట్టేసిందండి. దర్భగడ్డి అనేది కొద్దిగా ఎక్కువ గరుకుంటుంది కాబట్టి ముదిరితే గేదెలు తినవు, ఆవులు తినవు. అందువల్ల దీన్ని కోపిచ్చేసామండి. కోపిచ్చేటప్పటికి వీటికి బాగా పురుగు దొరుకుతున్నట్టుంది. మొత్తం ఎరుగుతుంటున్నాయి. అందుకైతే ఒత్తుగా ఉంటే వీటికి వెళ్తాకి దారి ఉండేది కాదు. ఇప్పుడు అది కోపిచ్చేసేటప్పటికి మొత్తం శుభ్రంగా వెళ్ళి పురుగు ఎరుగు తింటా ఉంటున్నాయి. ఈ తొమ్మిది పిల్లలు కూడా అండి. ఇంచుమించుగా ఏడో ఎనిమిదో పుంజు పిల్లలు ఉన్నట్టున్నాయి. నేల మేత ఎరుగు తింటాం అలవాటు అయినాయి. మనం వేసి మేత మీద కూడా పెద్ద శ్రద్ధ చూపమండి. ఊరికే వచ్చి తింటా ఉంటే మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ గట్టి బారు వెళ్తూ ఉంటాయి ఎదరిదాకా. అయితే మనం కుక్కలు ఏమైనా వస్తున్నాయేమో చూసుకుంటూ ఉండాలంతే. ఆ ఎదరి వరకు వెళ్ళి మేసి వస్తూ ఉంటాయండి. కోడిపిల్లలు ఎప్పుడైనా సరే అలా మోకాళ్ళ మీద పడుకుని మేతటినట్టయితే కనుక మనం కాళ్ళపట్లు వచ్చే అవకాశాలు ఉన్నట్లండి. ముందే జాగ్రత్త వహించుకోవాలి మనం. కోడి ఎప్పుడైనా సరే మోకాళ్ళ మీద పడి తింటుందంటే దాంట్లో కాళ్ళపట్లు మొదలైనట్టు లేకపోతే వచ్చే అవకాశాలు ఉన్నట్లండి. దానికి అనుకూలంగా మనం మెడిసిన్ వాడుకున్నట్లయితే కనుక త్వరగా రికవరీ అవుతూ ఉంటాయి. కోడి కనుక ఎప్పుడైనా సరే కాళ్ళు అలా నడుతూ నడుతూ ఉందని చెప్పి పర్వాలేదు. ఎప్పుడైతే కోడి నేల మీద పడిందో, అంటే ఎలా కాదండి, తింటా ఉన్నప్పుడు మేత మీద పడడం కాదు, మామూలుగా పూర్తిగా కాళ్ళు పడిపోయి నేల మీద పడతాయి. ఇక కోడి దాని జీవితంలో పూర్తిగా అవుకైపోయినట్టేనండి. అది రికవరీ అవ్వడం అనేది చాలా కష్టం. అందువల్ల కోడి పిల్లలు ఈ లక్షణాలు కనపడినప్పుడు మనం మనం వెంటనే జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కోడిలో వాతం ఉండడం వల్ల కూడా ఈ లక్షణాలు కనపడతా ఉంటాయి. మనం న్యాచురల్గా వాతాన్ని తగ్గించుకునే వాడుకోవచ్చు, లేకపోతే ట్యాబ్లెట్లు కూడా వాడుకుంటూ ఉండొచ్చండి. ఇది సూడి గేదె అండి. సూడి గేదె అయితే మన వేసవకాలం వేరే గేదెతో పట్టేట్టి కొమ్మేర కొట్టేసుకుంది. కొమ్ము ఇరిగిపోయినప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కొమ్ము తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా తగ్గేటప్పుడు ఏం చేద్దంటే దురద ఎక్కువ రావడం వల్ల కూడా కో గేదె ఎక్కువ కాలుతో గోకేసుకోవడానికి చూస్తాయి. ఆ టైంలో కనుక మనం జాగ్రత్తలు తీసుకోకపోతే కొమ్ములోకి చెమ్మగానే వెళ్ళిందంటే దీంట్లో ఏగవాళ్ళు గుడ్డు పెట్టేసి పురుగు తయారైపోద్దండి. ఆ పురుగు ఆ చీమ అది తలలోకి వెళ్ళినట్లయితే కనుక గేదెకి ఇన్ఫెక్షన్ అయ్యి ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల కొమ్మును మనకు మొదట్లోకి తీసేసి ఆపరేషన్ చేసి తీసేయాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడైనా సరే ఇలాంటి తలకట్లు, గిన్నె తలకట్లు ఉంటాయి, రొమ్ము కొమ్ములు, గిన్నె కొమ్ములు ఉన్న గేదెల్ని మనం బయట తోలుకెళ్ళినప్పుడు గేదెలు పొడుచుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి. అలాగే కొమ్ములు ఏమైనా ఇరిగినప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. గేదెలను బయటకు వడదీయకూడదు. నీళ్ళలో పడుకునే అవకాశం ఉన్నప్పుడు నీళ్ళలోకి వెళ్ళనివ్వకుండా జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక తగ్గిపోద్ది. ఇంచుమించుగా రెండు నెలలు అవుతుందండి. ఇరిగిన దగ్గర నుంచి మనకి కొమ్ము గుల్లతనం గట్టితనం బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి నెల రోజులు కూడా టైం పట్టేస్తూ ఉంటుంది. ఆ టైంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ సూడి గేదెప్పుడు ఇప్పుడు ఆరో నెల ఎంత అనుకుంటండి, ఇప్పుడు ఎనిమిది వచ్చినట్టున్నాయి. వేరే గేదెలతో పట్టేట్టు కొమ్మెర కొట్టేసుకుంది. అందువల్ల కొత్త గేదెలతో కలిసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆ పడ్డ కూడా సూడిదేనండి. దానికి ఆరో నెల. ఇది పాడిది. ఆ రెండు దూడలు. పెద్ద కోళ్ళు పిల్లల్ని మేత్తనమండి. మన దగ్గరలో అందుబాటులో ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే కనుక మన దగ్గరలో వచ్చి తింటూ ఉంటాయి. ఈ పెద్ద కోళ్ళు ఏం చేస్తాయంటే పొడి చేస్తూ ఉంటాయి. ఇలా మేతలు తినే టైంలోనే ఎక్కువ తల మీద చర్మం పీకేస్తూ ఉంటాయండి. చర్మం చర్మం పోయినట్లయితే కనుక పుంజు పిల్ల అయితే కనుక దాని మీద చర్మం రాదు, చర్మం ఎంటుకలు అవి రావు. ఇక ఏకలో పుంజు ఎంత మంచి పిల్ల అయినా కానీ అన్నం పోతూ ఉంటుంది. ఈ టైంలో మేతలు తినేటప్పుడు ఎక్కువ తల మీద చర్మం లాక్కొట్టేస్తూ ఉంటాయి, మొత్తం చర్మం ఊడిపోద్ది. ఈ పిల్లల్ని సపరేట్గా మేత వేసుకున్నట్లయితే పెద్ద కోళ్ళలోకి రాకుండా ఉంటాయండి. ఈ పదకొండు పిల్లలండి రెండు గుళ్ళకి సంబంధించినవి. ఇంకో పిల్లని అసలు కలవనివ్వయి, అది సపరేట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది.
చిన్నపిల్లప్పుడు పొడుచుకున్నప్పుడు ముందే పిల్ల అయితే పొడుచుకుని ఓడిపోద్ది, ఆ పిల్లలు అన్నీ పొడిచేస్తూ ఉంటాయండి. అది సపరేట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. ముందే పిల్ల అయితే అన్నిటి మీద తిరగబడి బాగా వీక్ అయిపోయి అన్నిటి మీద తిరగబడద్దండి. అది తర్వాత వీక్ అయిపోయి బాగా అన్నీ పొడి చేయడం మొదలెట్టేటప్పటికి బెదిరిపోయి దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ముందు తిరగబడిన పిల్లలు మనం సపరేట్ చేసిన జాగ్రత్తగా చూసుకోవాలి. దాంట్లో తప్పని లక్షణాలు మంచి లక్షణాలు ఉంటాయి. అందువల్ల పిల్ల అంత వీక్ అవ్వకుండా మనమే ముందు జాగ్రత్తలు తీసుకుని సపరేట్ చేసేసుకోవాలి. ఒక గూడికి వచ్చి రెండో మూడో ఉంటాయండి. అన్నింటినీ కదుపుతూ ఉంటాయి, అన్నిటి మీద తిరగబడుతూ ఉంటాయి. వాటి తప్పని లక్షణాలు బాగుంటాయి. మనం వాటిని సపరేట్ చేసుకుని అంటే ముందు ఎక్కువ బలహీనం అయిపోకుండా చూసుకుని జాగ్రత్త చేసుకున్నట్లయితే కనుక మనం కొన్ని ఒక వారం పాటు పిల్లల్లో మంచి తప్పని లక్షణాలు ఉంటాయండి. మనం పచ్చకాకిను ఏలు వంకర నెమలి ఉంది కదండి, నెమలికి సంబంధించిన పిల్లలు ఈ గూడు లాస్ట్ హార్ట్తో ఆ పుంజులకి అబ్రాసు, ఏలు వంకర నెమలి, పచ్చకాకి ఆ మూడింటికి సంబంధించిన పిల్లలండి ఇవి. అమ్మేసేటప్పుడు ఈ బ్రేడ్ దించుకున్నానండి. ఇది వాటికి సంబంధించింది లాస్ట్ కూడా ఇది. ఈ పిల్ల కూడా మొన్నటి వరకు చాలా వీక్గా ఉండేదండి. పాముల మందు వేసిన ముందు, తర్వాత పాములు పడినాయో లేదో తెలియలేదు. ఒకసారి పాముల మందు వేసిన తర్వాత పాములు పడిపోయినా కానీ మళ్ళీ మీరు పిల్ల వీక్గా ఉందని మళ్ళీ మళ్ళీ పాముల మందు వేయొద్దండి. దానివల్ల పిల్ల స్ట్రెస్కి లోన్ అయిపోయి పిల్ల చనిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకసారి పాముల మందు వేసిన తర్వాత పాములు పడినా పడకపోయినా మీరు మళ్ళీ మళ్ళీ వేసుకోవద్దు పిల్ల వీక్గా ఉందని. దీనికి ఏం చేశానంటే నేను ములకాకును తెల్ల గలిజేరాకు పెట్టానండి. ఇంకో కోడి పిల్ల అలాగే తెల్ల గలిజేరు పెడితే చాలా బాగా రికవరీ అయింది. అలాగే దీనికి ఇప్పుడు ములకాకును తెల్ల గలిజేరాకు పెడుతున్నానండి, రికవరీ కనపడుతుంది. ఒకసారి మీరు పాముల మందు వేసిన తర్వాత పడినా పడకపోయినా పిల్ల వీక్గా ఉందని మీరు మళ్ళీ మళ్ళీ పాముల మందు ఎట్టి పరిస్థితుల్లోనే వేసుకోవద్దండి. దానివల్ల పిల్ల ఎక్కువ స్ట్రెస్కి లోన్ అయిపోతూ ఉంటుంది. మీరు ఇక మిగతా పోషకాలు అందించుకోవడానికి విమరాలు కానీ లివర్ టానిక్లు కానీ ఇలాంటివి వాడుకుంటూ ఉండండి. పాముల మందు మట్టుకి మళ్ళీ మళ్ళీ వేసుకోవద్దు. మీరు పిల్లని డ్యామేజ్ చేసేసుకున్నట్లేనండి మళ్ళీగా మళ్ళీ కనుక మీరు పాముల మందు వాడుకున్నట్లయితే కనుక. ములకాకులో కూడా చాలా రకాల పోషకాలు ఉంటాయి. అదేవిధంగా తెల్ల గలిజేరు అనేటప్పటికీ మనకి అవయవాలకు సంబంధించి ఏమైనా లోపాలు ఉన్నట్లయితే వాటిని సరిచేయడానికి ఉపయోగపడుతుందండి. ఇలా ఆకుల ద్వారా మనము కోళ్ళకి అందించుకోవడం ద్వారా మనం అవయవాలు ఏమైనా లోపాలు ఉన్నట్లయితే కనుక రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొన్నటి వరకు ఏకలు లేకుండా పిల్ల తెల్లగా పాలిపోయినట్టు ఉండేదండి. ఇప్పుడు ఆకులు ఇవ్వడం వల్ల కొద్దిగా రికవరీ అవుతుంది. తెల్ల గలిజేరు వల్ల మంచి రిజల్ట్ ఉందండి, వాడుకోండి. పిల్లలు ఏదైనా వీక్గా ఉన్న తెల్ల గలిజేరు ఆకుల్ని మూడు నాలుగు ఆకుల్ని నలిపేసి నోట్లో డైరెక్ట్గా ఇచ్చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI FARMS triple nine YouTube channel subscribe చేసుకోండి.